జై. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. ప్రభు ఇచ్చిన అవకాశంలో ఉమారాణి గారు ప్రార్థనా గీతం పాడతారు. బుక్ రీడింగ్ అనంతరం సులోచన, ధనలక్ష్మి అండ్ బాబాకి హారతి చల్లని నా స్వామి మెహర్ మాయి గారు పాడతారు. జై బాబా ఉమారాణి గారు.
అవతార్ మెహర్ బాబా की జై. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్యా కృపా సాగర అపార దివ్యా కృపా సాగర సకల చరాచర జగదోద్ధార సకల చరాచర జగదోద్ధార నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూప మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమీవ ఇహ పరానంద జీవనమీవ భవభయ భంజన పరమ పావన భవభయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధతంతము చేసి అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి హరిషట్వర్గములం తరింపగా హరిషట్వర్గములం తరింపగా అవ్యయ మోక్షం వనుగ్రహింపు అవ్యయ మోక్షం వనుగ్రహింపు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. Thank you Rajani.
జై బాబా అండి ఉమారాణి గారు, చక్కటి ప్రార్థనా గీతంతో ఈ రోజు ఈ సహవాసు ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం గత కొన్ని రోజులుగా ఆ సత్య సంపద అనే పుస్తకంలోని విశేషాలను తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజు కోర్ధంగా ఉన్నట్లు నటించడం అంటే ఆ విషయం గురించి బాబూజీ ఏం చెప్తారంటే, బాబా కూడా అంటారు, ఏదైనా ఒక ఆలోచన వస్తే ఆచరణ దాకా రానీకండి, అంటే కంట్రోలింగ్ తెలియాలి అంటారు. ఇక్కడ బాబూజీ కూడా ఆ మండలి మండలి మొత్తం కూడా అలాగే ఉంటారు. ఎందుకంటే ఒక ఆత్మ ప్రయాణానికి ఏది ఉపయోగపడుతుందో అదే బాబా చేసేవారు. బాబా చేసిందే మండలి వాళ్ళు కూడా, అంటే స్థిర నివాసం ఏర్పరచుకున్న ప్రతి వాళ్ళకి కూడా ఈ పరీక్ష ఎదురయ్యేది. ఆ అంటే వాళ్ళు తప్పు చేశారంటే తప్పు అని చెప్పేవారు కాదు, ఒప్పు చేసినా ఒప్పు అని చెప్పేవారు కాదు. అంటే ఏదైనా ఒక పని చేద్దామంటే ముందుకు వెళ్ళేది కాదు. కానీ వాళ్ళు ఏం ఆలోచించేవారంటే మా దృష్టి బాబా మీద ఉందా లేదా ఇది ఒక్కటే ఆలోచించేవారు. ఆ దాని వలన ఏమంటే ఒక్కొక్కసారి బాబూజీ కోపంగా ప్రవర్తిస్తే ఆ ఒకతను క్రేగన్ అతను క్షమించమని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత బాబూజీ అడుగుతాడు, నేను నిజంగానే కోపంగా ఉన్నట్టు నటించానా కనిపించానా అంటే అందరూ ఆశ్చర్యపోతారు. అంటే ఆ పాత్రలో అంత లీనమైపోతాడనమాట. కానీ ఇది క్రేగికి తెలియదు, కానీ ఇది అవసరం అని చెప్తాడు బాబూజీ, బాబు బాబాలాగే. కాబట్టి బాబూజీ మీరు కోపం వచ్చినట్టు నటించడంలో ఆ నటన ఎంత శాతం అని అడుగుతాడు. అంటే బాబూజీ చాలా చమత్కారంగా మాట్లాడతాడు. బహుశా ఎనభై పర్సెంట్ నటన కావచ్చు, కానీ నాకు ఇంకా దానిలో ఇరవై పర్సెంట్ పర్సెంట్ నిజంగానే కోపం వచ్చిన సమయాలు ఉండవచ్చు అని చెప్తున్నాడు బాబూజీ. ఆ ఈ రకంగా ఆ మండలి ఎలా ఉంటారు ఆ స్థిర నివాసం ఉన్న వాళ్ళ దగ్గర అన్నది మనకి కొంత అవగతమైందండి. ఈరోజు రుస్తుంబి ఫలహాటి కోపం నీ హృదయాన్ని తాకకూడదు అన్న విషయాన్ని గురించి మనకి తెలియపరుస్తున్నారు. ఇరిచితో కూడా అలాంటి సంఘటనే ఒకటి జరిగింది. ఎలాంటి సంఘటన? ఇందాక బాబూజీ చూడండి, కోపం రాకపోయినా కోపం వచ్చినట్టు నటించాడు కదా, అలాంటి సంఘటనే ఇరిచి ఇరిచి సందర్భంలో కూడా జరిగింది. అది మీకు తెలియజేస్తాను అంటున్నాడు రుస్తుం. మెహ్రాజాద్ నుండి యాత్రికుల బస్సు మెహ్రా బాదుకు వెళ్ళిపోయిన తర్వాత జరిగింది. ఇరిచిని మిగిలిన వారందరూ చుట్టి ఉండగా తన పొట్టి పైజామాతో కూర్చుని ఉన్నారు ఇరిచి. ఆయన దవానా వైపు తిరిగి, ఈరోజు ఆమెకిచ్చిన ఆ పని పూర్తి చేయడం అయ్యిందా అని అడిగారు. ఆమె ఆ పని గురించి మర్చిపోయింది. ఇరిచి అసహనంతో ఆమెను మందలించం మందలించడం ప్రారంభించాడు. ఇరిచి విషయం ఎవరికీ సరిగ్గా అంతుపట్టేది కాదు. ఆయన నిజంగా కోపగించుకున్నారా లేక నటిస్తున్నారా అస్సలు తెలిసేదే కాదు మాకు. అయితే నేను ఆ సందర్భాన్ని వినియోగించుకుని ఆయన దవానను మందలించే సమయంలో ఇరిచిని తన పొట్టపైనున్న కండరాలను చూడమన్నాను. అప్పుడు ఇరిచి ఛాతి పొట్ట నగ్నంగానే ఉన్నాయి కావున కనబడుతున్నాయి.
యోగాలో నాకు నేర్పించిన దాని ప్రకారంగా కోపం వచ్చిన ఏ వ్యక్తికైనా పొట్టపైన ఉన్న కండరాలు వెంటనే గట్టిపడిపోతాయి. కానీ ఇరిచి కండరాలు మామూలుగా విశ్రమించినట్లుగానే ఉండడం చూచి ఆయన కోపాన్ని నటిస్తున్నాడని తెలుసుకున్నాను అంటున్నాడు రుస్తుం. అంటే ఆ రోజు ఎందుకో చాలా సీరియస్ అయిపోయాడు ఆ ఒక విషయంలో. కానీ ఒక కిటుకు తెలుసుట రుస్తుంకి, యోగాలో నేర్చుకున్నట. కోపం వస్తే ఆ పొట్ట మీద ఉన్న కండరాలు చాలా గట్టిగా అయిపోతాయట. కానీ ఇరిచి నటిస్తున్నాడా లేక నిజంగానే కోపగిస్తున్నాడా అని తెలిసేది కాదు. కానీ నాకు ఈ చిన్న కిటుకు వలన ఆ రోజు ఇరిచి నటిస్తున్నాడని నాకు అర్థమైంది అని చెప్తున్నాడు రుస్తుం. దావానే తన పని చేసుకోవడానికి వెళ్ళిపోగానే నేను ఇరిచికి నా కోపంతో నాకు సమస్యలున్నాయని చెప్పాను. మెహరాబాద్కు వచ్చి అక్కడే ఉంటున్న నా కోపాన్ని నిగ్రహించడానికి ఎంత ప్రయత్నించినా ప్రతిసారి నాకు కోపం వస్తూనే ఉంది. నాకు కోపం రాకుండా చేసుకోవడానికి ఏదైనా మార్గం లేదా ఉపాయం ఉందా ఇరిచ్ అడిగాను నేను ఇరిచిని. ఇరిచ్ అంటాడు, దానికేముంది అంటూ ఇలా చెప్పారు ఇరిచి. మనందరికీ కోపం వస్తుంది, ఎందుకంటే మనం మనుషులం, మనకు భావోద్రేకాలు ఉంటాయి. బాబా తన చుట్టూ రాళ్ళు ఉండాలనుకోవడం లేదు, తన చుట్టూ భావోద్రేకాలు గల మనుషులే ఉండాలని బాబా కోరుకుంటారు. మీరు నిజాయితీగా ప్రయత్నం చేస్తున్నంత వరకు బాబా మీకు సహాయం చేస్తారు. మీరు నిగ్రహం కోల్పోయి కోపోద్రిక్తులైతే పర్వాలేదు, కానీ ఆ కోపంలో అలాగే ఉండిపోకూడదు అంటారు బాబా. మాలో ఒకరిపై ఇంకొకరికి కోపం వచ్చినప్పుడు బాబా మాచే చేయించిన ఒక విషయం ఉంది అన్నారు ఇరిచి. అంటే రుస్తుం చెప్తున్నాడు, అంటే ఎంత బాగా కంట్రోల్ చేసుకుంటున్నాడు ఇరిచి, అది అది అర్థమైంది రుస్తుంకి. అందుకని ఇరిచిని అడుగుతున్నాడు, నాకు కూడా చాలా కోపం ఉంది, ఎంత ప్రయత్నించినా కూడా ఈ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, దీనికి ఏదైనా ఉపాయం ఉందా అంటే ఇరిచి చెప్తున్నాడు, ఆ దానికేముంది, మనందరికీ కోపం వస్తుంది, బాబా కూడా తన చుట్టూ రాళ్ళు ఉండాలని అనుకోవటం లేదు, కాబట్టి ఈ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి నువ్వు చేస్తున్న ప్రయత్నం ఉంది చూసావా, దాన్ని గమనిస్తాడు బాబా అని చెప్తున్నాడు. అంటే భగవంతుడికి అన్నీ తెలుసు కదా, నువ్వు కంట్రోల్ చేసుకుంటున్నావా అధికం చేసుకుంటున్నావా దాన్ని బట్టి ఆయన సహాయం అందిస్తూ ఉంటాడు. ఒకవేళ నువ్వు నిగ్రహం కోల్పోయి కోపోద్రిక్తులైతే పర్వాలేదు, కానీ ఆ కోపంలో అలాగే ఉండిపోకూడదు. అంటే ఆ కక్షని అలా ఉంచేసుకోకూడదు మాట మనసులో, అది కొన్ని జన్మల సంస్కారాలకి దారితీస్తుంది కనుక క్లియర్ చేసుకోవాలి అని చెప్పేవారు బాబా మాకు అని చెప్తున్నారు ఇరిచి. ఈ సంఘటన అంటే ఈ సందర్భంగా మండలిలో జరిగిన ఈ ఒక సంఘటన మీకు తెలియజేస్తాను అంటున్నారు ఇరిచి. ఆయన కలగజేసుకుని మమ్మల్ని ఆపి మీరు ఆలింగనం చేసుకుని అంతా మర్చిపోండి అని చెప్పేవారు. అంటే మాలో ఒకరిపై ఒకరికి కోపం వచ్చినప్పుడు బాబా మా చేత ఇలా చేయించేవారు.
బాబాయే కలగజేసుకుని మమ్మల్ని ఆపి మీరు ఆలింగనం చేసుకుని అంతా మరిచిపోండి అని చెప్పేవారు. అది ఎవరైనా చేయవలసిందే. కౌగులించుకుని మరిచిపో, ఆ భావాన్ని మీ హృదయంలోనికి తీసుకుని వెళ్ళకూడదు. ఎందుకంటే అది మీ హృదయంలో విషాన్ని కలుపుతుంది. మనుషులు ఆ భావాలను ఎన్నో రోజుల దాకా పదిలంగా దాచుకుంటారు. ఎంత దాకా అంటే దానికి కారణమైన వ్యక్తి మళ్ళీ మనకంట పడితే ఆ కోపం మళ్ళీ పెళ్ళిబూకి వచ్చేస్తుంది. అది మంచిది కాదు. మీ కోపాన్ని వ్యక్తం చేయగానే దానిని వదిలేసి మరిచిపోవాలి. నాకు కూడా కోపం వస్తుంది. ఇప్పుడే దావానా పైన నేను కోపగించుకున్నాను, మీరు చూచారు కదా, దానిలో ఏముంది, అదేమంత పెద్ద విషయం కాదు అన్నారు ఇరిచి. నేను ఇరిచితో అన్నాను, ఇరిచ్, దావానని పైన మీకు కోపం రాలేదు, మీరు కోపం వచ్చినట్టు నటించారు అన్నాను నేను ఇరిచితో. ఇరిచి గంభీరంగా నా వైపు చూచి ఇలా అడిగారు, అది నీకెలా తెలుసు రుస్తుం అన్నారు ఇరి ఇరిచి. అంటే బాబా కూడా మండలిలో కూడా గొడవలు జరిగేవి. బాబా ఏం చేసేవారు, ఒకరికొకరు ఆలింగనం చేసుకుని ఇంక మరిచిపోమనేవారు. ప్రతి మానవుడు చేయవలసిన పనే అది అని చెప్తున్నాడు ఇరిచి. ఎందుకంటే హృదయంలో ఆ కోపాన్ని అలా ఉంచుకుని మనం ఎలా ఉంటాం, మళ్ళీ ఆ వ్యక్తి కనబడి మన ఎదురు పడే వరకు కూడా ఆ కోపాన్ని కంట కంటిన్యూ చేస్తాం. అతను కనిపించాక ఇంకొంచెం పెంచేస్తాం కూడా కోపాన్ని. కానీ అలా ఉండకూడదన్నారు బాబా అని చెప్తున్నాడు. కోపం వ్యక్తం చేయగానే, అంటే కోపంలో మనం కూడా రెండు మాటలు అంటాం కదా, ఇంకా తర్వాత మర్చిపోవాలి, ఇంకా దాన్ని కంటిన్యూ చేయకూడదు. ఇప్పుడు నేను దావానా పైనే చూడండి కోపగించుకున్నాను, కానీ వెంటనే వదిలేశాను అని చెప్తున్నారు ఇరిచి. రుస్తుం అంటున్నాడు, ఇరిచి దావానా పైనే మీ కోపం ఉంది కనిపించింది, కానీ అది మీరు నటించారు అన్నాను నేను ఇరిచితో. ఇరిచి గంభీరంగా నా వైపు చూచి ఇలా అడిగారు, అది నీకెలా తెలుసు, అంటే ఎలా కనిపెట్టగలిగావు? చాలా మంది కనిపెట్టలేమండి. అది కోపం నటిస్తున్నారా ఆ లేకపోతే నిజంగా కోపం ఉన్న ఉన్నదా అనేది మనకు అంత అంత గమ్మున అర్థం కాదు. ఆ చిన్న గట్టిగా మాట్లాడితేనే ఏంటి కోపడుతున్నావు అనేస్తాం మనం. కానీ రుస్తుంకి ఏంటంటే యోగా వలన కొంచెం ఆ కిటుకు తెలిసింది కనుక డైరెక్ట్ గా ఇరిచిని అడిగాడు, మీరు నిజంగా కోపపడలేదు నటిస్తున్నారంటే నీకెలా తెలుసు అడిగాడు ఇరిచి. నేను ఆయనకు వివరించాను, కోపం వచ్చినప్పుడు ఆ వ్యక్తి కడుపు పైన ఉండే కండరాలు గట్టి పడతాయని, కానీ నేను ఆయనను గమనించినప్పుడు ఆయన కండరాలు చాలా సాధారణంగా ఉన్నాయని చెప్పాను ఇరిచితో. ఇరిచి నవ్వి ఇలా చెప్పారు, అది సత్యమే రుస్తుం, నాకు కోపం రాలేదు, కానీ ఆ విషయం దావానేకి చెప్పకు అని ఇంకా ఇలా చెప్పారు. నిజమే ఇరిచి ఇరి రుస్తుం, నాకు నిజంగా కోపం రాలేదు, నువ్వు బానే కనిపెట్టేశావు, కానీ ఈ విషయం మాత్రం ఆమెతో చెప్పకు అంటున్నాడు ఇరిచి. ఎవరైనా అలాగే చేయాలి, కోపం తెచ్చుకోవద్దు, కానీ కోపాన్ని ఒక పని చేసుకోవడానికి ఉపయోగించు అన్నారు ఇరిచి. అప్పుడు ఇరిచి ఒక కథ చెప్పారు. ఒకసారి బాబా డాక్టర్ డాన్కిన్ని చాలా కోపంగా ఉన్నట్లు నటిస్తూ ఒక వ్యక్తిని తిట్టమన్నారు బాబా. డాంకిను చాలా చక్కగా దానిని అభినయించాడు. అతను ఇంకొక వ్యక్తిని కోపంతో తిడుతూ ఉంటే ఆ వ్యక్తి స్థిమితం కోల్పోయి డాంకిన్ పైన కోపగించాడు. బాబాకు అది ఇష్టం కాలేదు, నచ్చలేదు. బాబా డాంకిన్ని మందలిస్తూ ఇలా చెప్పారు, ఎప్పుడైనా క్రోధం మీ హృదయాన్ని తాకకుండా చూడండి అన్నారు బాబా. క్రోధం మీ హృదయాన్ని తాకకూడదన్న ఇరిచి చెప్పి చెప్పిన కథ విన్న తర్వాత నాకు ఒక సాధువు తన శిష్యులకు చెప్పిన దృష్టాంతం గుర్తుకు వచ్చింది అన్నారు రుస్తుం. అంటే మండలి ద్వారా తెలుసుకున్న విషయాలే కాకుండా దానికి కొంచెం కొనసాగింపుగా అంటే మనకు అర్థమయ్యే రీతిలో ఒక కథను కూడా చెప్తూ ఉంటాడు రుస్తుం. అలాగే ఈ సందర్భంగా ఇరిచి ఏమంటున్నాడు, ఒకసారి సంఘటన జరిగింది, డాంకిన్ని బాబాగా బాబాయ్ అన్నట, బలానా వ్యక్తి మీద ఎక్కువ కోపం పడు అంటే అందులో జీవించేశాడు డాంకిను. అతను అలా జీవించడం వల్ల ఎదురుగా ఉన్న వ్యక్తి కూడా కోపం వచ్చేసి ఇతన్ని తిట్టడం మొదలెట్టాట. అది బాబాకి నచ్చలేదు. బాబా అంటున్నారు, ఎప్పుడైనా సరే కోపం నీ హృదయంలోకి వెళ్ళకూడదు అని చెప్పారట, హృదయాన్ని తాకరాదు అని చెప్పారు బాబా. ఈ హృదయాన్ని తాకకూడదని ఇరిచి చెప్పినప్పుడు నాకు ఒక కథ గుర్తుకొస్తోంది, అది మీకు చెప్తాను అంటున్నాడు రుస్తుం. ఆయన తన శిష్యులకు కోపాన్ని శివుడు తన కంఠంలోనే ఇమిచిన దాచిన గరళం అంటే విషంలాగా కోపాన్ని కంఠంలోనే అంటే గొంతులోనే దాచేయండి అన్నారు సాధువు. ఒక సాధువు తన శిష్యులకు చెప్పింది ఏంటంటే, ఆ కోపం వస్తుంది కదా, ఆ కోపాన్ని ఎలా దాచుకోవాలి అంటే శివుడు ఎలా విషాన్ని గరళంలో దాచుకున్నాడో అలా మీ కోపాన్ని కూడా కంఠంలోనే అంటే గొంతులోనే దాచేయండి, హృదయానికి అంటనీయకండి అనేవాట సాధువు ఆ శిష్యులతో. మీ హృదయంలో రాముణ్ణే ఉంచుకోండి, మీరు అలా చేస్తే విషం అంటే కోపం కంఠంలోనే ఉంటుంది, రాముడు హృదయంలో ఉంటాడు, మీరు విశ్రమించి సుఖంగా ఉంటారు అన్నాడు సాధువు శిష్యులతో. అంటే చాలా తేలికగా మనకు అనిపిస్తుంది కానీ ఆచరించడం కష్టమండి. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, నీ హృదయాంతరాలలో ఉండేది నేనే, ప్రతి ఆ ఆ మానవుడి హృదయం నా సనాతన దేవాలయం, ఆ నీ హృదయంలో నుంచి వచ్చే మాట నాదే. ఇట్లా బాబా ఎందుకంటారు అంటే హృదయ స్థానం భగవంతుడిది, అక్కడికి ఇవన్నీ చేర్చేస్తే కనుక మన మార్గం మనం వెళ్ళే గమ్యం కూడా పక్కదారి పడుతుంది. కనుక బాబా ఎప్పుడూ కూడా ఆలోచనైనా కోపమైనా బలహీనతలైనా ఏవైనా కూడా ఆచరణలో పెట్టకండి అంటారు. అందుకే వెంటనే వెంటనే క్లియర్ చేసేసుకోండి, అక్కడి నుంచి అది మరిచిపోండి అంటారు. ఒక కోపం వచ్చినా దేని ఏ విషయంలోనైనా ఏ విషయంలోనైనా సరే ఆచరణలో పెట్టవద్దంటాడు ప్రీతమ తండ్రి మెహర్ బాబా. కాబట్టి ఇక్కడ గురువు కూడా ఏం చెప్తున్నాడు అంటే, కోపాన్ని కంఠంలోనే ఉంచండి, హృదయంలోకి రానివ్వకండి. హృదయంలో ఎవరిని ఉంచాలి? భగవంతుని ఉంచాలి. అప్పుడు ఏమవుతుంది? భగవంతుడు ఉండడం వల్ల మన కోపం కంఠంలోనే ఆగిపోవడం వలన మన జీవితంలో అంటే మనం ముందుకు వెళ్లే ప్రయాణానికి అడ్డంకి కాదనమాట. ఎప్పుడైతే హృదయంలో భగవంతుడు ఉంటాడో, గొంతులోనే కోపం ఉంటుందో, అప్పుడు ఏమవుతుందంటే చాలా సుఖంగా నీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి సాధువు చెప్పాడు. బాబా కూడా అదే చెప్తున్నారు. మరి నెక్స్ట్ చాప్టర్ లోకి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ చాప్టర్ ఏంటంటే బాబా పైననే భారం వేసి ఉండండి. అంటే మనం అనుకుంటాం కదా, ఈ కోపాన్ని కంఠంలోనే ఉంచండి, ఆలోచనలోనే ఉంచండి తప్ప ఆచరణ చేయకండి, ఇవన్నీ ఎలా కుదురుతాయి అంటే దాని గురించి కంటిన్యూషన్ అన్నమాట. బాబా పైననే భారం వేసి ఉండండి. దీని గురించి రుస్తుం మనకి ఏం తెలియజేస్తాడో చదువుదాం. ట్రస్ట్ కోసం నేను చేపట్టిన అధిక భాగం పని ట్రస్ట్ ఆఫీసులో పనిచేయడం ద్వారా చేయవలసి వచ్చింది. నేను కొంతకాలం ట్రస్ట్ ప్రాంగణంలోనే నివాసం ఉన్నాను. ఈ రెండు కారణాల వల్ల నాకు క్రేగు రఫ్తో సన్నిహిత సంబంధం ఏర్పడింది. మేమిద్దరం స్నేహితులమయ్యాం. ఒకరినొకరం మా పనికి సంబంధించిన సమస్యల గురించి చర్చించుకునేవాళ్ళం మరియు ఒకరికొకరు పని కోసం సహకరించుకునేవాళ్ళం. క్రేగ్ అంటే మనకి తెలుసు కదా, బావూజీ ట్రస్ట్ ఆఫీసులో చాలా హెల్ప్ గా ఉండేవాడు ఈ క్రేగ్ అన్న అతను. అతనితో నాకు పరిచయం ఏర్పడింది, అది స్నేహంగా మారింది అని చెప్తున్నాడు రుస్తుం. సమయం గడిచిపోతుంటే నేను గమనించింది ఏమిటంటే మా ఇద్దరి స్నేహం బావూజీకి నచ్చలేదు. ఆయన ఎల్లప్పుడూ మా స్నేహం గురించి వ్యంగ్యార్థం వచ్చేలాగా హాస్యోక్తులు మాట్లాడేవారు. బావూజీ వేసే సూక్తికి అలవాటు పడిపోయినందున మా ఆధ్యాత్మిక శిక్షణలో భాగంగా ఆయన విమర్శలకు నవ్వి మిన్నకుండా ఉండేవాడిని నేను. కానీ ఒకసారి ఈ విషయంలో ఆయనను నేరుగా అడిగి ఆయన ఏమి చెప్తాడో వినాలని అనిపించింది నాకు అంటున్నారు రుస్తుం. అంటే వీళ్ళిద్దరి స్నేహం ఆ మనం మొదటి ఫస్ట్ లోనే తెలుసుకున్నాం. ఇరిచి ఏ విషయంలోనైనా సరే, ఏ సంఘటన అయినా సరే బాబా నుంచి దృష్టి పక్కకి వెళ్ళకూడదు, వచ్చింది బాబా కోసం కదా అని చెప్పిన ఇరిచి విషయం మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలండి. అలాగే ఇక్కడ బావూజీ చేసే కార్యం కూడా అదే. ఎందుకంటే క్రేగు ఇతను కూడా చాలా సన్నిహితంగా స్నేహంగా ఉండడంతో బావూజీ ఏం చేస్తున్నాడు, వీళ్ళ స్నేహాన్ని ఎప్పుడూ కూడా ఒక ఏదో రకంగా మాటలతో హాస్యోక్తులతో వాళ్ళని బా అంటే ఆ స్నేహం గురించి విమర్శించేవాడు. ఇక ఇది అలవాటైపోయింది నాకు, ఎందుకంటే వీళ్ళంతా చేసేదంతా కూడా ఆధ్యాత్మిక శిక్షణ కోసమే కదా అని నేను ఏమీ మాట్లాడకుండా ఉండేవాడిని అన్నాడు రుస్తుం. కానీ ఒకసారి బావూజీనే నేరుగా అడిగేశాడు. ఇక మరొకసారి బావూజీ మా స్నేహం గురించి వ్యాఖ్యానించినప్పుడు నేను ఇలా అడిగాను, బావూజీ, మేమిద్దరం స్నేహితులమై ట్రస్టుకు సంబంధించిన పనులు చేయడంలో పరస్పరం సహకరించుకుంటూ వెళ్ళడంలో ఏదైనా తప్పు ఉందా బావూజీ అడిగాను నేను బావూజీని.
బావూజీ నవ్వుతూ ఇలా సమాధానం చెప్పారు. నేను కేవలం హాస్యానికే అలా అన్నాను రుస్తుం అన్నారు బావూజీ. నేనింకా పట్టుబట్టి అడిగాను, కానీ బావూజీ నేను గమనించాను మీరు దానిని ఇష్టపడటం లేదని, అంటే మా ఇద్దరి స్నేహాన్ని మీరు ఇష్టపడటం లేదని నేను గమనించాను అన్నాను బావూజీతో. అది అలా కాదు బావూజీ చెప్పసాగారు. కాదు కాదు రుస్తుం అంటూ బావూజీ ఇలా అంటున్నట్ట, ప్రయత్నించి నీ పని నీవే చెయ్యి. స్నేహితులపైన ఆధారపడేదానికన్నా బాబా పైనే ఆధారపడు. ఆయన మీ సహాయానికే తగు వ్యక్తిని పంపిస్తాడు. ఇంకొక వ్యక్తితో అంతగా పెనవేసుకుని పోవద్దు అన్నారు బావూజీ. అంటే ఏదైనా సమస్య వస్తే వారిద్దరే డిస్కస్ చేసుకుని చేసేసుకుంటున్నారు కదా, అలా ఎందుకు చేయడం, ఎందుకు అతని మీద ఆధారపడతావు, నువ్వు బాబా మీద కదా ఆధారపడాలని చెప్తున్నాడు బావూజీ. ఆయన మీ సహాయానికై అప్పుడు ఏం చేస్తారు, బాబా మీదే ఆధారపడ్డామనుకోండి, బాబాయే ఎవరు క్రేగు కాకపోతే ఇంకోడు ఆడైనా వచ్చి నీకు హెల్ప్ చేస్తాడు. కాబట్టి నీ నువ్వు ఎప్పుడూ ఆధారపడవలసింది బాబా మీదే తప్ప ఇంకొక వ్యక్తి మీద పెనవేసుకుని ఆధారపడడం కాదు అని చెప్తున్నాడు బాబూజీ. బాబాతో ఈ విషయం అలాగే ఉండేది అన్నాడు బాబూజీ. మండలిలోని ఇద్దరు స్నేహం చేయడం ఆయనకు అస్సలు ఇష్టం ఉండేది కాదు. వారి మధ్య ఆయన ఏదో ఒక పేచీ పెట్టి స్నేహం విడిపోయేలా చేసేవారు. ఆయన ఉన్నప్పుడు నీ ధ్యాస అంతా బాబా పైననే ఉండాలి. సహాయం కోసం స్నేహితుల వైపు చూడడం కన్నా ఆయన వైపే చూడాలి. ఆయన పైననే ఆధారపడాలి. నీవలా చేస్తే ఆయనే నీ సంక్షేమం చూసుకుంటారు. ప్రతి ఒక్కరోజు గడిచిపోతుంటే ఆయన పైననే మీరు ఆధారపడడం అధికమైపోవాలి. అతి చిన్న విషయమైనా అవసరమైనా మీరు దానికోసం బాబా పైననే భారం వెయ్యండి. అప్పుడు ఆయనే మీకు ఆప్తుడైన స్నేహితుడవుతాడు అన్నారు బావూజీ. ఎంత అద్భుతమైన విషయము అంటే, మనం ఒక్కొక్కసారి మమైకం అయిపోతూ ఉంటాం. ఒక స్నేహంలోనైనా, ఒక బంధు విషయంలోనైనా, ఒక బాధ్యత అయినా ఏదైనా సరే ఆ నాతోనే ఉంది అనుకుంటాం కదా. అందుకని బావూజీ చెప్తున్నాడు, ఎప్పుడూ కూడా ఒకళ్ళ మీద ఆధారపడిపోవడం, వాళ్ళ వల్లే జరిగిందనుకోవడం. ఇందాక మనం ఫస్ట్ లో కూడా ఇరిచి అంటాడు, ఒక మనీ ఆ డబ్బు కనుక వస్తే పోస్ట్ మ్యాన్ కి thanks చెప్తావా, ఆ డబ్బు పంపించిన వ్యక్తికి thanks చెప్తావా అన్న విషయం కూడా మనం తెలుసుకున్నాం. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే, ఏదైనా ఒక పని జరిగిందనుకోండి, సపోజ్ బాబా ఫోల్డ్లోకి మనం ఎవరి వలన వచ్చాము అనుకోండి, అప్పుడు ప్రతిసారి మనం వాళ్ళకే thanks చెప్తూ ఉంటాం. అంటే బాబాకి సెకండ్ స్థానం ఇస్తున్నాం అనమాట. ఎప్పుడూ కూడా మొదటి స్థానం బాబాకే అని ప్రతి విషయంలో మండలి మనకి హెచ్చరిక చేస్తున్నారు చూడండి. ఒక బావూజీ అయినా, నానాకేరైనా, బాల్నాటైనా, ఇప్పుడు ఇప్పుడు ఇరిచేనా, ఇరిచి కూడా ఏం చెప్తున్నాడు, బాబా పైనే దృష్టి ఉండాలి. బాబా కూడా అలాగే చేసేవారు. ఇద్దరు స్నేహంగా ఉంటే బాబాయే చిచ్చు పెట్టేసేవారట. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి సంస్కారాలు మళ్ళీ కలిసిపోయి మళ్ళీ జన్మకి పునాది అవుతుందండి. అది మంచైనా చెడైనా సంస్కారాలే కనుక అది అలా ఉండకూడదని, వచ్చిన లక్ష్యం గమ్యాన్ని మర్చిపోతామని, పూర్తిగా బాబా పైనే ఆధారపడాలని బాబా అలా చేసేవారు. కాబట్టి మేం కూడా అదే చేస్తున్నాము అని చెప్తున్నాడు. అందుకే బాబా మండలి ప్రార్థనలో అధికాధికంగా అధికాధికంగా అని ఇవ్వడానికి కూడా గల కారణం ఏంటంటే ఇంకక్కడ ఇంకా బాబా తప్ప ఇంకెవరు అధికం కాదు మాట. అలా అలా ప్రయత్నం చెయ్యాలనే మూడో ప్రార్థనలో బాబా ఇచ్చారు. బాబా కోరుకునేది కూడా అందుకే. బాబా ఉన్నప్పుడే స్వయంగా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తే బాబాకు నచ్చేది కాదు అంటే బాబా కోరుకునేదేంటి? మన నుంచి అధికాధికమైన ప్రేమ అని మనం గ్రహించాలి. అదేంటండి ఇద్దరు స్నేహితుల మధ్య అలా పెట్టడం, ఇది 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 ఇదెందుకండి ఇలా చేయడం అని అనకూడదు మనం. ఎందుకంటే మొదటి స్థానం బాబాకి ఇచ్చినప్పుడు, బాబాకి ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు మనం రోడా ద్వారా కూడా తెలుసుకున్నాం, ఆ కురుషెద్దు ద్వారా కూడా ఆయన వాళ్ళం అయిపోయాక ఇంక ఇంకోళ్ళ వాళ్ళం ఎలా అయిపోతాం మనం? ఇంకోళ్ళకి ఎలా మనం స్పెషల్ అయిపోతాం, వాళ్ళు మనకెలా స్పెషల్ అయిపోతారు, మనకెలా ప్రాముఖ్యత, వాళ్ళకెలా ప్రాముఖ్యత మన లైఫ్ లో. కాబట్టి ఎవ్వరికీ మొదటి స్థానం కాదండి, ప్రభువుకే మన మొదటి స్థానంగా స్నేహితుడైనా, గురువైనా, దైవమైనా, తల్లైనా, తండ్రైనా సమస్తం ఆయనే అయి ఉండాలనే బాబా అధికాధికంగా అని పెట్టారు. కాబట్టి ఇది మనందరం గుర్తుంచుకుందాం. అంటే దేనికి అంటే జీవితాన్ని సాధారణంగా భగవంతుని సీరియస్ గా తీసుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా, అందుకే బాబా ఎప్పుడూ అదే చెప్తారు, తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి అని. మనకి ఇవన్నీ రుస్తుము మండలి ద్వారా బాబా విషయాలు మనకి తెలియజేస్తున్నారు అంటే మనం కూడా ఇవి ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయడం కోసం ఈ పుస్తకం చదువుతున్నాం. మనకి మార్గదర్శకం అవుతుందని రామకృష్ణ గారు కూడా చెప్పారు కనుక మనకి ఏదైనా సందర్భంలో మనం ఇది ఇలా మమైకమైపోతున్నాం అని ఒక హెచ్చరిక మన హృదయంలోంచి బాబా చెప్తూ ఉంటాడు ఉంటాడు. అది వినడానికి మనం రెడీ అవ్వాలి అంటే మొదటి స్థానం బాబాకి ఇవ్వాలి, అధికాధికంగా ఆయన్ని ప్రేమించాలి. కాబట్టి ఈ రోజు మనం తెలుసుకున్న విషయం ఏంటంటే బాబా మీదే ఆధారపడాలి, బాబాకే మొదటి స్థానం ఇవ్వాలి, అధికాధికంగా ఆయన్ని ప్రేమించాలి. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. సులోచన అండ్ ధనలక్ష్మి బాబాకి హారతిస్తారు. మెహర్ మాయి గారు చలనీనా స్వామి పాడతారు. జై బాబా సులోచన.
జై మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. దేవాదిదేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతి దే ప్రియతమా మనసు హారతి దే ప్రేమ జ్యోతి మా హృది వెలగించు, కామ క్రోధముల మది తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. నీ దివ్య నామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అహంకారము హారతి కాగా, అహంకారము హారతి కాగా, ఇహమే పరమై ప్రకాశించగా, ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయోధ్యము పొందగా, పాహి శరణు సాయోధ్యము పొందగా, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై.
జై బాబా అందరికీ జై
జై మెహర్ బాబా అందరికీ జై మెహర్ బాబా. రజనీ గారు జై మెహర్.
జై బాబా అందరికీ జై బాబా, అందరికీ జై బాబా. నేను ట్రై చేస్తాను పాట. జై బాబా. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. మేరు నామమే నిత్యం కీర్తించలాగో, ఎల్లవేళల నిన్ను స్మరించులాగో. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. నీ సేవలో మేము తరించులాగో, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అండి.